బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసిన బేబక్క చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే నేను నన్ను నేను నిరూపించుకోవాలనుకున్నానని, కానీ ఈలోపే నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పింది. అయితే బిగ్ బాస్ ఎలిమినేషన్ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఫస్ట్ చూడాల్సింది ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా బిగ్ బాస్ బజ్జే. అయితే బిగ్ బాస్ బజ్లో అర్జున్ అంబటి అంటే సీజన్ సెవెన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా టాప్ సిక్స్ పొజిషన్కి వచ్చిన అర్జున్ అంబటి బేబీ బేబక్కను చాలా ప్రశ్నలు అడిగాడు. అయితే దానిలో కొన్ని ప్రశ్నలు ఏంటంటే, నువ్వు మీరు ఎందుకని ఇంత తొందరగా బయటకు వచ్చేసారు అంటే నన్ను అందరూ కలిసి టార్గెట్ చేశారు అని చెప్పింది. టార్గెట్ చేస్తే మీరు మంచిగా విన్నర్ అవ్వాలి కానీ ఎలిమినేట్ ఎందుకు అయ్యారు అని అడిగితే, లేదు నేను ఫస్ట్ నాకు బిగ్ బాస్లో నాకు కొత్తే, వన్ వీక్లో నాకేం తెలుస్తుందో నాకు అర్థం కాలేదు, అందుకనే నేను ఖచ్చితంగా తెలుసుకోవాలనుకున్నాను. నేను వాళ్ళు చెప్పినట్టుగానే చేస్తూ వచ్చాను. మొదటగా సీరియస్గా ఉండాలన్నారు, స్ట్రిక్ట్గా ఉండాలన్నారు. అయితే ఎవరికి వాళ్ళు ఉప్పు, కారం, ఆయిల్, అలాగే ఆనియన్స్ ఇవన్నీ ఎగ్ బుర్జీ కోసం చేసుకుంటుంటే నిఖిల్ నా దగ్గరికి వచ్చి అలా చేసుకోవద్దని చెప్పండి అక్క అన్నాడు. నేను కిచెన్ అప్పుడు బాధ్యత తీసుకున్నాను కాబట్టి అదే చెప్పాను. కానీ ఆ విషయం నిఖిల్ అడ్మిట్ చేయలేదు, నా మీదకి తోసేశాడు. అంతేకాదు విష్ణుప్రియ కానీ చాలా మంది కంటెస్టెంట్స్ అక్కడ ఏదో ఒక రకంగా నన్ను టార్గెట్ చేయాలనుకున్నారు. ఇక నాగమణికంఠ అసలు ఈ వారం అంతా ఏడుస్తూనే ఉన్నాడు. అతన్ని ఎలిమినేట్ చేయకుండా జనాలు నన్ను ఎందుకు ఎలిమినేట్ చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. అయితే సోనియా మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా మనుషుల్ని టార్గెట్ చేస్తుంది. అనవసరంగా అక్కడికి వెళ్ళి కదిలించుకుంటూ ఉంటుంది. మొన్న జరిగిన విష్ణుప్రియ అలాగే సోనియా విషయంలో కూడా విష్ణుప్రియది తప్పు లేదు. తను క్యాజువల్గా ఫన్నీగా అడిగింది, తర్వాత సారీ కూడా చెప్పింది. అయితే ఎలక్ట్రిషియన్ కామెడీ అంటూ సోనియానే అది రచ్చ చేసి తన మీదకు సింపతిని, అవతల వాళ్ళ వైపు హేట్రెట్ని క్రియేట్ చేస్తుంది అంటూ మొత్తం విషయాలన్నీ బయటపెట్టింది బేబక్క.